హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి అండ్ మనం షారీలోంచి బార్డర్ ఏమాత్రం వేస్ట్ చేయకుండా అంబ్రెల్లా కటింగ్ డ్రెస్ అనేది స్టిచ్చింగ్ చేస్తున్నాను. అండ్ మా వీడియో కనుక మొదటిసారి చూస్తుంటే మాత్రం తప్పకుండా మా ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మేము ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేసినా ముందుగా నోటిఫికేషన్ మీకు వస్తుంది. అలాగే వీడియో అయితే అసలు స్కిప్ చేయకుండా చూసేసేయండి.
అండ్ చాలామంది కామెంట్ చేశారు అన్నట్టు, అక్క మనకు అంటే షారీ బార్డర్ ఏమాత్రం వేస్ట్ కాకుండా అంబ్రెల్లా కటింగ్ చూపించండి అని చెప్పేసి. అందుకని మరో ఇంకో డ్రెస్తో మీ ముందుకు వచ్చేసాను అన్నట్టు. అండ్ ఇది వచ్చేసి మొత్తం ఫుల్ శారీ అండి. ఈ శారీతో ఈ విధంగా అయితే నేను అంటే కట్ పీస్లోనే కానీ ఇది ఎక్కువ వచ్చింది పీస్. అండ్ దీనికి అయితే ఈ విధంగా పెద్ద బార్డర్ ఒకటి, అండ్ ఈ సైడ్ పెద్ద బార్డర్ వచ్చింది, కింది వైపున చిన్న బార్డర్ వచ్చింది అన్నట్టు. అండ్ ఈ బార్డర్ ఏమాత్రం వేస్ట్ కాకుండా నేను శారీ అనేది అంటే ఫ్రాక్ అనేది డిజైన్ చేస్తున్నాను. అండ్ మీరైతే మా వీడియో కనుక మొదటిసారి చూస్తుంటే తప్పకుండా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అండ్ నేనైతే ఇప్పుడు ఆ ఫ్రాక్ ఎలా డిజైన్ చేయాలో cutting and stitching full video అయితే పెడతాను, అసలు మిస్ చేసుకోకండి. ఓకే, మరి చూసేద్దాం. ఇవి దీంట్లో పళ్ళు వచ్చింది అండ్ బార్డర్ కూడా తీసేయాలి. ఆ తర్వాతనే మనం మిడిల్ ఏదైతే ప్లేన్ ఉందో అది డిజైన్ చేసుకొని ఆ తర్వాత కింది బార్డర్ అనేది అటాచ్ చేయడం జరుగుతుంది అన్నట్టు. అండ్ ఫుల్ వీడియో చూసేసేయండి మరి.
అలాగేనండి, మనం అంబ్రెల్లా కటింగ్ కట్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడైతే మనం బార్డర్ అంతా సపరేట్ చేసేస్తున్నాం అన్నట్టు. ఇలా బార్డర్ సపరేట్ చేస్తేనే మనకు కటింగ్లో బార్డర్ ఎక్కడన్నా రాదు, అంటే ఎక్కడ రాదు అన్నట్టు. మనం లేదు అంటే మనం కటింగ్లో బార్డర్ అంతా వేస్ట్ అయిపోతుంది. అందుకని చెప్పేసి మనం అంబ్రెల్లా కటింగ్ కట్ చేస్తున్నాము. అండ్ కింది వైపున బార్డర్ పెడుతున్నాము అనుకుంటే మాత్రం ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. బార్డర్ అనేది తీసేసినాకండి మొత్తం ప్లెయిన్ క్లాత్ అయితే ఇలా ఉంది. అండ్ దీన్ని వచ్చేసి రెండుగా మడత పెట్టుకొని ఇట్లా సగానికి మళ్ళీ మనం సమోసా టైప్ ఇలా మడత పెట్టేసుకొని మనం నడుము లూజ్ ఎంత ఉందో అది చూసుకొని అండ్ ఈ విధంగా అయితే షేప్ ఇక్కడ పై నుంచి చూసారు కదా ఎలా పెట్టాను అనేది కార్నర్ నుంచి పెట్టి ఈ విధంగా నడుము కొలత కరెక్ట్ వచ్చిందా లేదా అనేది చూసుకోవాలి. ఇది వచ్చేసి డ్రెస్ నడుము కొలత వచ్చేసండి 30. అండ్ ఈ విధంగా చూసుకోండి, ఓవరాల్గా చెప్తున్నాను నేను 30 అన్నట్టు. నడుము సైజ్ వచ్చేసి 30 ఇంచెస్. అలాగే ఫ్రాక్ పొడవు వచ్చేసి 46 ఇంచెస్ అన్నట్టు. అండ్ ఈ విధంగా అయితే మీరు మెజర్మెంట్ అనేది చేసుకోండి. అండ్ మనం పైన బాడీ సపరేట్ పెడుతున్నాం కాబట్టి ఇక్కడ జస్ట్ కింద అంబ్రెల్లా కటింగ్ మాత్రమే ఈ విధంగా పెట్టి కట్ చేసుకుంటున్నాం అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం కొంచెం జరుపుకుంటా మనకు ఈ విధంగా అనేది కట్ చేసుకోవాలి. అండ్ నడుము దగ్గర అయితే మీరు నడుము కొలత కంటే ఇంచు తక్కువనే కట్ చేయండి, ఎందుకంటే క్రాస్ కట్ చేస్తాం కాబట్టి. అండ్ మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొంచెం గుంజి పట్టుకుంటూనే ఆ గేర అనేది కొంచెం కూడా మనకు మిస్టేక్ పోకుండా ఇంకా గేర లుక్ మంచిగా కనిపిస్తుంది అన్నట్టు. అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఈ విధంగా కట్ చేసుకోండి. ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ వేస్టేజ్ ఫ్యాబ్రిక్ ఉన్నా ఈ విధంగా కట్ చేసేసేయండి. అండ్ నేనైతే ఈ విధంగా లెంత్ అయితే పెడుతున్నాను అన్నట్టు 46. అండ్ ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను, ఎందుకంటే మనం కింద ఫోల్డ్ చేసిన స్టిచ్చింగ్కి అంత పోతుంది కదా, అందుకని చెప్పేసి హాఫ్ ఇంచు పైనకి హాఫ్ ఇంచు కిందికి పోతుంది కాబట్టి ఈ విధంగా అయితే పెట్టేసి నేను కట్ చేసేసుకున్నాను. అండ్ ఇక్కడ కొంచెం అతుకు పడుతుంది చూడండి, అది కూడా కింద ఫ్యాబ్రిక్ పెట్టి పైన ఫ్యాబ్రిక్ని ఆధారంగా తీసుకొని ఈ విధంగా అది కూడా కట్ చేసేస్తున్నాను అన్నట్టు. ఇంతే అంబ్రెల్లా కటింగ్ చూసారు కదా, ఇంత సింపుల్గా పెట్టేసుకొని మీరు మడత పెట్టేటప్పుడు అండ్ మనం ఫుల్ గేర పెట్టాలి అనుకుంటే మాత్రం 4 మడతలు పెట్టుకోవాలి. అండ్ మనకు గేర ఫుల్ పెడతలేం కాబట్టి 2 మడతలు పెట్టేసి దాన్ని ఈ విధంగా ఇక్కడ లైనింగ్ కూడా కట్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా సగానికి మళ్ళీ మడత పెట్టేసి కట్ చేసేస్తున్నాను అన్నట్టు. ఫుల్ గేర పెడితే మాత్రం శారీ మొత్తం 4 మడతలు పెట్టుకొని కార్నర్ చూసుకొని మనము రౌండ్గా మనం అంబ్రెల్లా కటింగ్ అనేది చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనం కింద అంబ్రెల్లా అనేది ఫ్రాక్ అనేది కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు పైన బాడీ కట్ చేసుకుంటున్నాము. అండ్ బాడీ కొలత వచ్చేసి 16 14 పెడుతున్నాను. అదే విధంగా వచ్చేసి నడుము కొలత ఆల్రెడీ చెప్పాను కదా, నేనైతే ఆల్రెడీ నేను నడుము కొలత చెప్పాను కదా 30 ఇంచెస్. అండ్ పైన వచ్చేసి షోల్డర్ వచ్చేసి 16 పెట్టుకుంటున్నాను. ఈ విధంగా పెట్టుకొని పైన స్టిచ్చింగ్కి అదే విధంగా మనకు మార్జిన్కి అయితే ఈ విధంగా మార్కు చేసుకోవాలి. ఆ తర్వాత అండి అండ్ ఇక్కడ నెక్ డౌన్ వచ్చేసి 3 ఇంచెస్ పెడుతున్నాను. బట్ నేను కట్ చేసుకునేటప్పుడు మనం చూసుకోవాలి అంతే. నేనైతే ఈ విధంగా పెట్టాను అంతేగాని మనం అంతే పెట్టాలని ఏమీ లేదు. మనం ఏ మోడల్ కట్ చేస్తున్నామో దాన్ని బట్టి మనం నెక్ అనేది చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ సంక డౌన్ వచ్చేసి 7 పెట్టాను. అండ్ పైన షోల్డర్ దగ్గర ఎంత సంక డౌన్ దగ్గర కూడా ఇక్కడ మార్కింగ్ చేశాను చూడండి, చిన్న మూల దగ్గర పైన షోల్డర్ దగ్గర నుంచి అక్కడ మార్కింగ్ కరెక్ట్ వచ్చేటట్టు పెట్టుకోవాలి.
అలాగే
ఆ విధంగా పెట్టుకొని అండ్ చెస్ట్ లూజ్ కూడా పెట్టేసుకోండి, సరిపోతుంది. అదే విధంగా అండి మీరు ఏ సైజ్ డ్రెస్ కుడుతున్నారో దాన్ని బట్టి చెస్ట్ లూజ్ అనేది పెట్టుకోండి. నేనైతే 30 ఇంచుల నడుము గల్ల అంటే డ్రెస్సుకి అయితే నేను 38 ఇంచుల చెస్ట్ లూజ్ అనేది పెట్టుకున్నాను. ఆ తర్వాత మనకు ఫ్రంట్ వైపున ఇక్కడ షేప్ పెడుతున్నాను చూడండి ప్రిన్స్ కట్కి. ఆ షేప్కి ఈ విధంగా డ్రా చేసుకొని ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ కింది వైపులో ఉన్నది అది కూడా కట్ చేసేసాను. అండ్ సంక మార్జిన్ దగ్గర నుంచి 2 ఇంచెస్ పైకి వచ్చేటట్టు ఈ విధంగా అయితే షేప్ అనేది పెట్టుకోవాలి ప్రిన్స్ కట్కి. అండ్ బ్లౌజ్కి కూడా అంతేనండి, 2 ఇంచెస్ పైకి పెట్టుకుంటే సరిపోతుంది. అండ్ ఒకరు సిస్టర్ అడిగారు, అక్క ఇప్పుడు మనం అంబ్రెల్లా కట్ డ్రెస్ మనం మామూలు బోట్ నెక్ మోడల్గానే కుట్టుకోవచ్చా, సేమ్ అదే మనం బ్లౌజ్ లెంత్తోనే అంబ్రెల్లా కటింగ్ అనేది అంబ్రెల్లా కటింగ్కి పైన బాడీ కుట్టుకోవచ్చు అంటే కట్ చేసుకోవచ్చా అని చెప్పేసి అడిగారు సిస్టర్. కట్ చేసుకోవచ్చు, బట్ ఫ్రంట్ వైపున ఇక్కడ మనం ఏదైతే మార్కింగ్ చేస్తున్నామో అది వచ్చేసి కట్ చేయము, మనము ఒక డ్రెస్సుకి కట్ చేయము. అండ్ బాడీకి అంటే మనం బ్లౌజ్కి అయితే కట్ చేస్తాం కానీ డ్రెస్సుకి కట్ చేయము, అదొకటి గమనించుకోండి. అండ్ ఇక్కడ వచ్చేసి నేను హ్యాండ్స్ కూడా పెడుతున్నాను చూడండి. హ్యాండ్స్ జస్ట్ నార్మల్గా మనం 3/4 హ్యాండ్స్ పెడుతున్నాము, బట్ సంఖ కింద తొందరగా ఖరాబ్ అంటే క్లాత్ అనేది ఖరాబ్ అవుతుంది అన్నట్టు లైనింగ్ పెట్టకపోతే, అందుకని చెప్పేసి జస్ట్ 4 ఇంచెస్తోని ఈ విధంగా అయితే హ్యాండ్స్ కూడా డ్రా చేసుకొని హ్యాండ్స్ కూడా కట్ చేసేస్తున్నాను అన్నట్టు, అందుకని చెప్పేసి చెప్తున్నాను. బోట్ నెక్ బ్లౌజ్తో డ్రెస్ కుట్టుకోవచ్చు అని చెప్పేసి అడిగారు. ఈజీగా కుట్టుకోవచ్చు, కొంచెం లూజ్ పెట్టుకుంటే సరిపోతుందండి. అండ్ బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది మనకు కరెక్ట్ ఉంటుంది కదా, డ్రెస్సుకి వచ్చేసి కొంచెం లూజ్ ఉంటుంది, అందుకని చెప్పేసి చెప్తున్నాను. లేదు బ్యాక్ సైడ్ మీరు జిప్పు అంటే బ్లౌజ్ కొలతతోనే కరెక్ట్ ఫిట్టింగ్ అనేది చేసుకోవచ్చు, ఏమి కాదు, ఈజీగా కుట్టుకోవచ్చు. అండ్ మీరు అయితే తప్పకుండా ఈ వీడియో కూడా యూజ్ అవుతుందని చెప్పేసి అనుకుంటున్నాను. అండ్ మనం ఇదే కొలతతో సేమ్ ఇంతే ఉంటుంది. కటింగ్లో చిన్న చిన్న మార్పులు తప్ప మనకు బోట్ నెక్కు అలాగే మనకు అండ్ అంబ్రెలా కటింగ్ డ్రెస్కి పెద్దగా తేడా ఏమీ ఉండదండి. అందుకే చెప్పేస్తున్నాను, ఈ విధంగానే కట్ చేసుకుని ఉంటుంది అన్నట్టు. అదే విధంగా అండి మనం ఏదైతే కట్ చేసుకొని పెట్టుకున్నామో మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా ఇదే విధంగా పెట్టేసుకొని మనం ఆల్రెడీ లైనింగ్ కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అదే పెట్టేసుకొని ఈ విధంగా అయితే మీరు కట్ చేసుకోండి. ఇక్కడ హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. ఏదైతే పెద్ద బార్డర్ వచ్చిందో కింద శారీలో ఆ బార్డర్ వచ్చేసి హ్యాండ్స్కి 3/4కి హ్యాండ్స్కి అయితే యూజ్ చేస్తున్నాను. అండ్ బాడీకి అయితే జస్ట్ ప్లెయిన్ మాత్రమే పెడుతున్నాను. ఎక్కడ ఇట్లా బార్డర్ వచ్చేటట్టు పెడతలేను, జస్ట్ ఫ్రంట్ వైపున పెడదాం అనుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకోండి, సరిపోతుంది. అండ్ ఫ్రంట్ బ్యాక్ రెండు వైపులా ఈ విధంగా పెట్టేసుకొని కట్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి పైన వైపున బాడీ స్టార్ట్ చేస్తున్నాను. ఈ విధంగా అయితే ప్రింట్స్ కట్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, దానిపై నుంచి అయితే మనం ఈ విధంగా పైన మళ్ళీ డ్రిల్ మిషన్తో వేసుకున్నాం కాబట్టి ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాం. అలాగేనండి ఫ్రంట్ వైపు నెక్ వచ్చేసి నేను 4 వెడల్పు తీసుకున్నాను. అంటే 3.5 4 దగ్గర దగ్గర 4 అనుకోండి, మీ బాడీని బట్టి మీరు వెడల్పు తీసుకోండి. అదేవిధంగా కింది వైపున డౌన్ కూడా 4 ఇంచెస్ తీసుకున్నాను. అండ్ ఇక్కడ ఒకటి చిన్న పొరపాటు కూడా చేశాను. ఫస్ట్ వచ్చేసి ఈ విధంగా అయితే కట్ వర్క్ పెడదాము అని చెప్పేసి అనుకున్నాను నేను. కాకపోతే ఆ తర్వాత మళ్ళీ కట్ వర్క్ దానికి కరెక్ట్ సెట్ అవ్వట్లేదు, నాకు అర్థం కాలేదు. సరే పెడదాంలే అని చెప్పేసి ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకొని కట్ చేసుకున్నాను. కానీ ఇక్కడ చూశారు కదా, నేను ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను, ఈ చిన్న చిన్న పొరపాట్లు జరుగుతాయి అన్నట్టు అప్పుడప్పుడు, అందుకే చెప్పేస్తున్నాను. అందుకని నేను మళ్ళీ దీన్ని ఏం చేశానంటే నెక్ బాగా బ్రాడ్గా కట్ చేయలేదు కాబట్టి మళ్ళీ నేనైతే దాన్ని రౌండ్ లాగా కట్ చేసేసాను. తర్వాత నేనైతే ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం అయితే ప్రిపేర్ అయి ఉన్నాను. మళ్ళీ దానికి నెక్కు అయితే పైపింగ్ వేద్దామని చెప్పేసి, కాకపోతే ఇక్కడ చూడండి కానీ అది కాలేదు. ఇక్కడ నేను ప్రింట్స్ కట్కి అయితే ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా చిన్నగా కుట్టు వేసుకుంటున్నాను. రెండు వైపులా మనం కట్ చేయం కానీ ప్రింట్స్ పార్ట్ కనిపించే విధంగా ఆ విధంగా ఆ మోడల్ కనిపించేలాగా అయితే మనం ఈ విధంగా అనేది స్టిచ్చింగ్ అనేది చేసుకుంటాం. మనం మార్కింగ్ చేసుకునేది కూడా దీనికోసమే అన్నట్టు. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఫ్రంట్ పార్ట్ మనకు మంచి సెట్ అవుతుంది అండ్ ఎక్కడ కూడా గుళ్ళు రావడం అలా ఏది రాదు అన్నట్టు. అందుకని చెప్పేసి ఈ విధంగా వేస్తాను నేనైతే. అండ్ మీరు జార్జెట్ డ్రెస్సులు అలా ఏం కుడితే మాత్రం పైనుంచి మార్కింగ్ చేసిన దానిపైనుంచి ఒక స్టిచ్చింగ్ వేసుకొని ఆ తర్వాత ఈ విధంగా అనేది కుట్టండి. అలా అలా కుట్టడం వల్ల ఏమవుతుందంటే క్లాత్ ఇటు అటు జారకుండా ఉంటుంది అన్నట్టు. అండ్ ఈ విధంగా అయితే కుట్టి చూడండి, చాలా బాగా వస్తుంది. అందుకని చెప్పేసి మనం అయితే ఈ విధంగా వేసుకోవాలి. కొంచెం కొంచెం మార్పులు ఇక్కడ చూసారు కదా ఎంత బాగా వచ్చిందో ఫ్రంట్ వైపున ఈ విధంగా వస్తుంది అన్నట్టు. ఇలా వేసుకున్నాక మనమైతే ఇక్కడ మనం లోతు ఏ మాత్రం తీయలేదు కదా, ఆ తర్వాత ఇక్కడ మనం లోతు తీయాలి. ప్రింట్స్ పార్ట్ ఏదైతే ఉందో ఆ కుట్టు అనేది వేసుకున్నాకనే మనం లోతు అనేది తీసేసుకోవాలి. అలా అయితేనే మనకు కరెక్ట్ సెట్ అవుతుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి నేనైతే జస్ట్ 2.5 ఇంచ్ నుంచి 3 ఇంచెస్ కొంచెం డౌన్ పెట్టేశాను. బోట్ నెక్ లాగానే డిజైన్ చేశాను అన్నట్టు ఈ డ్రెస్.
అండ్ ఎలాంటి నెక్ ఇట్లా జస్ట్ హెడ్ అంటే తల లోపలికి పడితే చాలు అని చెప్పేసి కొంచెం నెక్కు దగ్గరికే అనేది ఉండాలి అని చెప్పేసి అడిగారు వాళ్ళు. అందుకని చెప్పేసి ఈ విధంగా మనకు బ్యాక్ సైడ్ బాగా డౌన్ పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. అదేవిధంగా ఏదైతే మనం రెడ్ కలర్ ఉందో ఈ బార్డర్లో అక్కడక్కడ, అందుకని చెప్పేసి ఇక్కడ రెడ్ కలర్ పైపింగ్ తీసుకున్నాను నేను. ఇలా అయితే మనకు పైపింగ్ ఏదైతే ఉందో మన డ్రెస్సుల కలర్ తీసుకున్నామంటే కొంచెం ఏదైనా చున్నీ వేసుకున్నా ఏది ఉన్నా మనకు వేరే వేరే కనిపించకుండా దగ్గర కనిపిస్తాయి. లేదంటే షెల్ఫ్ వేసేసేయాలి కానీ డిఫరెంట్ డిఫరెంట్ అయితే ట్రై చేయకూడదు అన్నట్టు. అందుకని చెప్పేసి దాంట్లో ఏదైతే ఫ్లవర్ ఉందో అదే తీసుకున్నాను నేను. అదేవిధంగా అండి నేను ఓన్లీ అంటే మన నెక్కు మాత్రమే పైపింగ్ వేస్తున్నాను కాబట్టి, అది కూడా బయట నుంచి వేస్తున్నాను కాబట్టి ఈ విధంగా అయితే నేను piping already one side fold చేసుకుని ఆ తర్వాత ఇదే ఈ విధంగా లాక్ చేసేసాను. ఇక్కడ చూడండి పైపింగ్ వేయడానికి కూడా ట్రై చేశాను, బట్ నేను చిన్న చిన్నగా పెట్టాను కట్ వర్క్, అందుకని చెప్పేసి అది రాలేదు. అందుకని చెప్పేసి మళ్ళీ రౌండ్ నెక్ అంటే మనం బోట్ నెక్ కట్ చేసేసి ఈ విధంగా అయితే పైపింగ్ అనేది ఇచ్చేసాను అన్నట్టు. ఇక్కడ చూడండి ఈ విధంగా పైపింగ్ ఇచ్చేసాను. అండ్ నేను ఉన్న కొన్నిసార్లు ఆ టెన్షన్లో ఎలా కట్ చేస్తాను అనేది కూడా కొంచెం ఉండదు, బట్ తర్వాత కుట్టేస్తూ ఉన్నప్పుడు ఆ తర్వాత సెట్ చేసుకుంటే కుట్టేస్తాను అన్నట్టు. బట్ మీరు ఇలాంటి పొరపాటు చేయకండి. నేనైతే మళ్ళీ సెట్ చేసేసాను, ఎందుకంటే ఎక్కువ బ్రాడ్గా కట్ చేయలేదు కాబట్టి సెట్ అయింది. లేదు అంటే మళ్ళీ కొంచెం ఇంకా వేరేలాగా వెళ్ళాల్సి వస్తుంది అన్నట్టు. అందుకని ప్రతి ఒక్క స్టిచ్చింగ్ చేసే వాళ్ళకున్నా సరే చిన్న చిన్న పొరపాట్లు ఎంత వచ్చినా సరే చిన్న చిన్న పొరపాట్లు చేసినా మళ్ళీ దాన్ని ఎలా సెట్ చేయాలనేది మనకు తెలుసుంటే చాలు. ఈ విధంగా బ్యాక్ సైడ్ వచ్చింది అండ్ ఫ్రంట్ వైపున అయితే ఈ విధంగా వచ్చింది. ఫ్రంట్ వైపున కూడా మనం బార్డర్లో ఏదైతే ఉందో అది ముందే అటాచ్ చేయాలి, పైపింగ్ వేయక ముందే చేయాలి. కాకపోతే నాకు అది గుర్తు లేకుండే, అందుకని చెప్పేసి ఇక్కడ దాదాపుగా ఫినిషింగ్ చేసేస్తున్నాను అన్నట్టు. పైపింగ్ కూడా అయిపోయింది. ఆ తర్వాత ఇట్లా షోల్డర్ కూడా అటాచ్ చేసేస్తున్నాను చూడండి. ఈ విధంగా రెండు వైపులా షోల్డర్ అనేది నీట్గా అటాచ్ చేసేసుకుంటే సరిపోతుంది. మనం ఏ పని చేసినా సరే మనం పొరపాట్లు చేసినా ఎక్కడ ఎవరికి దొరకకుండా మళ్ళీ దాన్ని సరి చేసుకోవడమే. చిన్న చిన్న మిస్టేక్లు జరిగినా దాన్ని మళ్ళీ సెట్ చేసేస్తే సరిపోతుంది. అండ్ ఇక్కడ అయితే నేను ఈ విధంగా నడుములు అంటే మనం కింద కరువు కూడా తీసేసాను. అలా తీయడం వల్ల మన డ్రెస్ కిందికి వంగినట్టు కనిపించదు అన్నట్టు. అదేవిధంగా హ్యాండ్స్కి కూడా ఈ విధంగా కరువు తీసేసి కొంచెం ఫోల్డ్ చేసేసి పెట్టేస్తున్నాను, అంటే కొంచెం మలిచి కుట్టేస్తున్నాను అన్నట్టు లోపలి వైపున. ఈ విధంగా కుట్టేసి మనకు మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా బార్డర్ పెద్ద బార్డర్ హ్యాండ్స్ పెద్ద బార్డర్ డ్రెస్సులు అయితే చాలా ట్రెండింగ్ ఉన్నాయి ఇప్పుడు చాలా నడుస్తున్నాయి కూడా. శారీస్ని ఓ 2 టైమ్స్ కట్టుకున్నాక ఈ విధంగా డిజైన్ చేయడము, లేదంటే ఇలా పిల్లలకు కానీ అలా కొత్త కొత్తగా మళ్ళీ కొత్తగా మళ్ళీ దాన్ని వేస్ట్ అలాగే 2 సార్లు కట్టుకున్నాం కదా అన్నట్టు పక్కకు పడేయకుండా దాన్ని మళ్ళీ డ్రెస్సుకు కానీ అండ్ 3 పీస్ కుర్తాగా కానీ అట్లా మనం ఏదైనా సరే డిజైన్ చేయించుకోవచ్చు. ఇప్పుడు పైనుంచి కింది వరకు మొత్తం ఒకే కలర్ వేసుకుంటున్నారు చాలామంది, అది కూడా ట్రెండింగ్ ఉంది. అండ్ ఆ తర్వాత అయితే ఈ విధంగా షోల్డర్ అటాచ్ చేసుకుంటున్నాము మనము. అండ్ మిడిల్లో పెట్టే షోల్డర్ ఎప్పుడైనా సరే హ్యాండ్స్ ఈ విధంగా మిడిల్లో పెట్టి జాయింట్ చేసుకోవాలండి. ఎంత ప్రాక్టీస్ ఉన్న వాళ్ళైనా మిడిల్లో పెట్టి జాయింట్ చేసుకుంటే మనకు హ్యాండ్స్ ఏమాత్రం ఇటు అటు కాకుండా నీట్గా అంటే వస్తుంది అన్నట్టు. ఈ విధంగా జాయింట్ చేసుకోండి సరిపోతుంది. ఇంత ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకున్నాక మనం చూసుకోవాలి కుట్టంతే ఇటు అటు వచ్చిందా కరెక్ట్ వచ్చిందా లేదా అనేది చూసుకొని ఆ తర్వాత మనం ఇంకోసారి కుడతాం కదా, అది వచ్చేసి మనం కరెక్ట్ సెట్ చేసుకుంటా స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ చేసేసేయాలన్నట్టు.
ఇక్కడ మనకు బాడీ అంతా రెడీ అయింది, హ్యాండ్స్ కూడా అటాచ్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ వచ్చేసి మనము అంబ్రెల్లా కటింగ్ ఏదైతే కట్ చేసామో మెయిన్ ఫ్యాబ్రిక్ ఈ విధంగా అటాచ్ చేసుకుంటున్నాము. అందుకని చెప్పేసి మనం ఎప్పుడైనా నడుము కొలత కంటే ఓ ఇంచు తక్కువనే కట్ చేసుకోవాలి. అలా లాగి పెడితేనే అంబ్రెల్లా కటింగ్ అనేది గేర బాగా కనిపిస్తుంది అన్నట్టు. ఏమాత్రం లాగకుండా అది ఎంత ఉందో అంతే పెట్టేస్తే మాత్రం అంటే అంత గేర అవేమీ కనిపించదు. అందుకని చెప్పేసి చెప్తున్నాను. మనం నడుము కంటే అంటే నడుము లూజు కంటే ఒక ఇంచు 2 ఇంచులు తక్కువనే కట్ చేసుకోండి. అలా కట్ చేసుకుంటేనే నీట్గా వస్తుంది. ఆ తర్వాత పైన లైనింగ్ కూడా అదే విధంగా కట్ చేసుకొని అది కూడా లాగి, ఒకవేళ లైనింగ్ ఎక్కువ ఉంటే నడుము లూజు కంటే లైనింగ్ ఇక్కడ ఎక్కువ ఎక్కువ కట్ చేసుకున్న మాత్రం చిన్నగా ఒక అంటే అట్లా కుచ్చులాగా చిన్నగా పెట్టేయచ్చండి, ఏమీ కాదు. కాకపోతే మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే అట్లా పెడితే కనిపిస్తుంది అన్నట్టు మనకు అట్లా, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఆ తర్వాత అండి హ్యాండ్స్ దగ్గర నుంచి అయితే ఈ విధంగా అయితే హ్యాండ్స్ మనం ఫినిషింగ్ అనేది చేసుకోవాలి. చేతి లూజుని బట్టి ఫినిషింగ్ అక్కడ నుంచి చేసుకుంటే కరెక్ట్ వచ్చేస్తుంది అన్నట్టు. ఆ తర్వాత మనము సంక దగ్గర కూడా కరెక్ట్ వచ్చేటట్టు చూసుకోవాలి. రెండు వైపులా సంక డౌన్ కరెక్ట్ వస్తుందా లేదా అనేది చూసుకోవాలి. ఆ తర్వాత నడుము దగ్గర కూడా కరెక్ట్ వస్తుందా లేదా అనేది చూసుకోవాలి. అలా చూసుకోవడం వల్ల మనకు పైకి కిందికి రాకుండా నీట్గా వస్తుంది అన్నట్టు. మనం కరువు కట్ చేసుకుంటాం చూడు, అప్పుడే కరువు కట్ చేసుకున్నప్పుడు మనం బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్ని పెట్టి కరెక్ట్ వస్తుందా లేదా అనేది చూసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను లైనింగ్ పక్కకు అనేసి మెయిన్ ఫ్యాబ్రిక్ని ఫస్ట్ అటాచ్ చేస్తున్నాను. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు గేర మంచిగా కనిపిస్తుంది. అలాగే మనం లైనింగ్ తక్కువ పెడతాము, అదేవిధంగా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్కువ పెడతాం కదా, మరి మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్కువ పెట్టి మనం మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఒకేసారి జాయిన్ చేసుకుంటే మనకు లైనింగ్ ఎంత అయితే గేర ఉందో అంతే కనిపిస్తుంది. కానీ మనం మెయిన్ ఫ్యాబ్రిక్ ఎంత అయితే గేర పెట్టామో అది కనిపించదు. అందుకనే ఇట్లా దీని దానికి మనం ఇట్లా అటాచ్ చేసుకుంటాం అన్నట్టు. రెండు సార్లు ఇట్లా మెయిన్ ఫ్యాబ్రిక్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనం ఆ తర్వాత లైనింగ్ అనేది లాస్ట్ స్టిచ్చింగ్ అనేది చేసి లైనింగ్కి ఈ విధంగా ఫినిషింగ్ చేసేస్తే సరిపోతుంది. చాలామంది అయితే 4 మడతలు పెట్టేసి ఒకేసారి చేసేస్తారు. బట్ పని తక్కువ అవుతుందని చూసుకోవద్దు. మనం డిజైన్ చేసింది కరెక్ట్ సెట్ వచ్చి అంటే కరెక్ట్ ఫిట్ అవుతుందా లేదా అండ్ మంచి లుక్ కనిపిస్తుందా లేదా అనేది కూడా గమనించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇట్లా ఫినిషింగ్ కుట్టు కూడా వేసేసుకోవాలి. ఇక్కడ పోగులు పోకుండా మనకు నీట్గా వస్తుంది అన్నట్టు. ఈ విధంగా ఫినిషింగ్ కుట్టు ఇచ్చేసినాక మనం ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఏమైనా ఉంటే అది కూడా కట్ చేసేసి తీసేస్తే సరిపోతుంది అన్నట్టు. ఇక్కడ మనం చిన్న చిన్నవి పట్టించుకోవాలండి, అలా పట్టించుకోకపోతే అదంతా వేస్ట్ అవుతుంది. ఇక్కడ చూడండి ఈ డ్రెస్ వచ్చేసి ఎంత పోగులు పోతుందో, అందుకని చెప్పేసి లాస్ట్ ఫినిషింగ్ కుట్టు ఇచ్చేసినాం అనుకోండి పోగులు అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఇక చిన్న చిన్న థ్రెడ్ను కూడా కట్ చేసేసేయాలన్నట్టు. అక్కడక్కడ అంటే అట్లా దారాలు వేలాడటం అలాంటి ఏది ఉండకుండా నీట్గా కట్ చేసుకోవాలి. రెండు వైపులా నేను జాయిన్ చేసేది చూపించలేదు, ఎందుకంటే మళ్ళీ వీడియో లెంత్ అవుతుందని, అందుకని చెప్పేసి స్లో కూడా పెట్టాను. అదేవిధంగా మీకు అర్థం కావాలి కదా, చాలామంది అడిగేది ఈ మధ్యలో అయితే అక్క ప్లీజ్ స్లో పెట్టండి, వీడియో స్లో పెట్టండి అని చెప్పేసి. ఇంతకంటే స్లో పెడితే సిస్టర్ మీకు కూడా బాగా బోరింగ్ వచ్చేస్తుంది, అందుకని చెప్పేసి కొంచెమే స్లో అంటే ఫాస్ట్ పెట్టాను వీడియో. దాదాపుగా మన డ్రెస్ అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఏదైతే పెద్ద బార్డర్ తీసామో ఆ బార్డర్ని ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఫినిషింగ్ అంతా అయిపోయినాక ఈ బార్డర్ని అయితే ఇక్కడ జాయింట్ చేసేస్తున్నాము. ఈ బార్డర్కి మధ్య మధ్యలో కుచ్చు పెట్టడం అలాంటి ఏది ఉండదు, ఎందుకంటే మనం డైరెక్ట్ బార్డర్ అటాచ్ చేసేస్తున్నాం కాబట్టి ఏది అవసరం లేదు. పైన అంబ్రెల్లా కటింగ్ అయినా పర్వాలేదు, కింద అయితే స్ట్రైట్ కట్టే ఉంటుంది బార్డర్. దాన్ని అయితే ఏది డిస్టర్బ్ చేయకుండా పెట్టడమే కదా మనకి ఈ డ్రెస్ ప్లానింగ్. అందుకని చెప్పేసి దాన్ని ఎలాంటి ఇబ్బంది పడకుండా ఈజీగా పెట్టుకోవచ్చు అన్నట్టు. మనం డైరెక్ట్ అంబ్రెల్లా కటింగ్ డ్రెస్కి ఈ విధంగా అనేది బార్డర్ అటాచ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత బార్డర్ మొత్తం కంప్లీట్గా అటాచ్ చేసినాక పైనుంచి కూడా ఒక కుట్టు వేసేసేయండి. ఇలా వేయడం ఎలా ఏమవుతుందంటే మన డ్రెస్ నీట్గా కనిపిస్తుంది. పైకి ఇట్లా లేవడము, అక్కడ జాయిన్ చేసినట్టు కనిపించడం అలా ఏది కనిపించకుండా నీట్గా వస్తుంది అన్నట్టు. అదొకటి గమనించుకోండి. అండ్ మీకు డ్రెస్ ఎలా వచ్చిందో లేదో కూడా కామెంట్ చేయండి. డ్రెస్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఆ తర్వాత అయితే ఈ విధంగా లోపల లైనింగ్ కూడా కరెక్ట్ వచ్చిందో లేదా, ఎక్కువ తక్కువ ఉందా చూసుకొని కట్ చేసేసి ఈ విధంగా అయితే లోపల మలిచి కుట్టేసేయండి. డ్రెస్ అంతా కంప్లీట్ అయినట్టే. మీకు నచ్చిందో లేదో మాత్రం కామెంట్ చేయడం మర్చిపోరు కదా.
హలో అండి, అండ్ చెప్పాను కదా శారీ నుంచి బార్డర్ ఏమాత్రం వేస్ట్ చేయకుండా లాంగ్ ఫ్రాక్ అనేది స్టిచ్చింగ్ చేస్తానని. లాంగ్ అంటే ఇది 3/4. అండ్ ఈ విధంగా అయితే ఓవరాల్గా ఫ్రాక్ వచ్చింది అన్నట్టు. బ్లాక్ కలర్కి ఈ విధంగా కింది వైపున కలంకారీ విత్ బార్డర్తో ఈ విధంగా వచ్చింది. ఇక్కడ చూడండి, ఇలా గేర్ అయితే సూపర్గా వచ్చింది. ఫుల్ గేర్ అయితే పెట్టలేదు కానీ బాగా వచ్చింది గేర. అండ్ ఫ్రంట్ వైపున బోట్ నెక్, బ్యాక్ కూడా ఈ విధంగా బోట్ నెక్ ఇచ్చి ఏదైతే బార్డర్ వచ్చిందో అక్కడ చిన్నగా ఇక్కడ ఫ్రంట్ వైపున ఇచ్చాను అన్నట్టు. ఈ విధంగా అయితే బాగుంటుంది అన్నట్టు. అండ్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఇట్లా బార్డర్ ఎంతైతే ఉందో అంత పెట్టి చేస్తున్నారు హ్యాండ్స్కి, అందుకని చెప్పేసి ఈ విధంగా బార్డర్ ఇచ్చేసాను. దీనికి ఎలాంటి దుప్పట వేసుకున్నా బాగానే ఉంటుంది, బట్ ఇట్లా కలంకారీ అయితే బాగుంది అని చెప్పేసి బాగుంటుందని నాకు అనిపిస్తుంది మరి. అండ్ మెరూన్ కలర్ దుప్పట కూడా యూజ్ చేయొచ్చు. ఓవరాల్ డ్రెస్ ఇట్లా అంబ్రెల్లా కటింగ్, ఏ మాత్రం బార్డర్ వేస్ట్ చేయకుండా ఇలా డిజైన్ చేస్తాను అన్నట్టు. అండ్ మీకు కూడా నచ్చిందా? మీ శారీస్ ఏమైనా ఉంటే మరి ఇంకెందుకు ఆలస్యం, తీసి ఒకసారి ఇలా స్టిచ్చింగ్ చేయించుకొని వేసుకోండి, చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొత్త కొత్త మోడల్ మనకు నచ్చిన విధంగా మనమే డిజైన్ చేయించుకోవచ్చు, లేదా మీకు కొంచెం స్టిచ్చింగ్ వచ్చినా సరే మీది మీరే స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు అన్నట్టు. అండ్ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి, అప్పుడే నాకు కూడా అర్థమవుతుంది మీకు ఓకే నచ్చిందా లేదా అనేది. అండ్ ఓవరాల్గా అయితే ఇలా వచ్చింది అన్నట్టు. నెక్స్ట్ అయితే మంచి మంచి బ్లౌజులు అలాగే అండ్ లాంగ్ ఫ్రాక్తో మీ ముందుకు వస్తాను. మరి నచ్చితే like and share, subscribe and తప్పకుండా సపోర్ట్ చేయండి. బాయ్.